హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, ఇక టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ నటించిన రాబిన్ హుడ్, ఇక సంతోష్ శోభన్ నటించిన మ్యాడ్ స్క్వేర్, తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర సూర, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2 ఏంపురాన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరోల్లో ఒకరైన సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకుంది. రంజాన్ పండగ సందర్భంగా రిలీజ్ అయిన ఈ మూవీ రోజు ఈ మూవీ అనుకున్న అంచనాలు అయితే పెద్దగా అందుకోలేకపోయిందని చెప్పాలి. మొత్తం మీద ఈ మూవీ ఇండియాలో 26.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 27 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్ వివరాలు తెలియాల్సి ఉండగా తీరంగా 150 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించినట్టు తెలుస్తుంది. ఇక ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ అయితే ఈ మూవీకి ఏమాత్రం సరిపోవని చెప్పాలి. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర యంగ్ హీరో నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్ మంచి కంబ్యాక్ సొంతం చేసుకుంటాడని అందరూ ఎక్స్పెక్ట్ చేసినా కానీ అనుకున్న రేంజ్ లో ఈ సినిమా ఆడియన్స్ నుండి అయితే టాక్ అయితే సొంతం చేసుకోలేకపోయింది. కలెక్షన్ల పరంగా కూడా ఈ మూవీ మినిమం హోల్ ను కూడా చూపించలేకపోతుంది. ఇక మూడో రోజు ఉగాది హాలిడే లభించినా కూడా ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మొత్తం మీద ఈ మూవీ మూడో రోజు 1.50 కోట్ల రేంజ్లో షేర్ని అందుకుంటది అనుకున్నా కూడా ఆ రేంజ్లో కూడా అందుకోలేక 1.27 కోట్ల రేంజ్లో షేర్ను మాత్రమే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 1.37 కోట్ల రేంజ్లో షేర్ను మాత్రమే అందుకుంది. అలాగే 2.70 కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో 1.75 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 55 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 1.80 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఏపీ తెలంగాణలో అయితే 4.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7.80 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 32 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 70 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5.12 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 28.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజులు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 23.38 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు మరింత జోరును చూపించి ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. ఇక బాక్సాఫీస్ దగ్గర మొదటి పార్ట్ రేంజ్ లో టాక్ లేకపోయినా గానీ పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకున్న మూవీ మ్యాడ్ స్క్వేర్. అయితే టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్ల పరంగా మాత్రం వేరే లెవెల్లో కుమ్మేస్తుంది. ఎక్సలెంట్ హోల్ను చూపిస్తూ ఈ సినిమా మూడో రోజు కూడా ఉగాది హాలిడే అడ్వాంటేజీని బాగా వాడుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. ఈ సినిమా మూడో రోజుకే ఓవరాల్ గా బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇక లాంగ్ రన్ లో ఇప్పటి నుండి లాభాల రేంజ్ ని పెంచుకుంటూ పోతుంది. మీద ఈ మూవీ మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 5.88 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.63 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 11.55 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో 7.73 కోట్ల దాకా షేర్ ని, అయితే 2.14 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే 2.09 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ అయితే 1.35 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 65 లక్షల దాకా షేర్ ని, గుంటూరులో 1.27 కోట్ల దాకా షేర్ ని, అలా అయితే 98 లక్షల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 55 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 6.76 కోట్ల దాకా షేర్ ని, అలాగే 27.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 4.85 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 22.96 కోట్ల దాకా షేర్ ని, అలాగే 40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 96 లక్షల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ వీర ధీర సూర మూవీ ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని కూడా కలెక్షన్ పరంగా జోరైతే చూపించలేకపోతుంది. ఈ సినిమా తమిళనాడులో మంచి టాకుతో దూసుకుపోతుంది. అలాగే కలెక్షన్ల గ్రోత్ ను కూడా పెంచుకుంటూ పోతుంది. కానీ మిగిలిన చోట్ల మాత్రం ఈ మూవీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. కానీ ఉన్నంతలో నాలుగో రోజు మాత్రం మంచి జోరుని చూపించిందనే చెప్పాలి. ఇక తెలుగు రాష్ట్రాల్లో నాలుగో రోజు అయితే కొంచెం గ్రోత్ ను చూపించి 45 లక్షల రేంజ్ లో గ్రాస్ మార్కును అయితే అందుకుంది. టోటల్ గా 4 రోజుల్లో అయితే ఈ మూవీ 1.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, 70 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే తమిళనాడులో మంచి జోరును చూపిస్తూ ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు 6.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 18.65 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 1.40 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.15 కోట్ల దాకా గ్రాస్ ని, అయితే 2.30 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 4.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 11.80 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 24 కోట్లకు పైగానే షేర్ ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన 2 ఏంపురాన్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. నాలుగో రోజు ఈ మూవీ అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ హోల్ అయితే చూపించి దుమ్ము దుమారం చేసేసింది. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ పెద్దగా నాలుగో రోజు జోరు అయితే చూపించలేకపోయింది. ఓవరాల్ గా ఈ మూవీ 35 లక్షల రేంజ్ లో షేర్ మాత్రమే సొంతం చేసుకోగా, అలాగే 70 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 4 రోజులు పూర్తయ్యే టైంకి 1.55 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే 3.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా 4.45 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే కేరళలో, ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు 36.07 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే 17.20 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కేరళలో 42.80 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 3.20 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 5.90 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12.90 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 108.22 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 172.22 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 81.55 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 20.45 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. రీసెంట్ గా ఈ మూవీ తెలుగులో కూడా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా, ఈ తెలుగు వర్షన్ కాను 18 కోట్ల దాకా గ్రాసుని, అలాగే 9 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు వర్షన్ గాను 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఈ మూవీ ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని 6 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే ఓవర్సీస్ హిందీలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ 46వ రోజు 1.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 46 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, టోటల్ ఇండియా వైడ్ గా ఈ మూవీ 46 రోజుల్లో 595 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 800 కోట్ల దాకా గ్రాస్ మార్కును కూడా అందుకుంది. దానికి ఈ మూవీ రిమాంబుల్ కలెక్షన్ తో బెండు తీస్తుండగా, ఇక ముందు ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.